ఈ రోడ్ వచ్చేసి వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే అండి. ఈ ఆలేరు ఇక్కడే ఒక కిలోమీటర్ కిలోమీటర్ బావే ఉంటుంది. ఆ ముందు పోయి రైట్ తీసుకుంటే ఆలేరే. ఇటు హైదరాబాదు, ఇటు వచ్చేసి వరంగల్ అండి. మన సైట్ వచ్చేసి అది సైట్ వన్ ఏకర్ సైట్ అండి. అంటే యాక్చువల్గా ఇది రెండు ఎకరాలు. మనకు వన్ ఎకర్ పైనుండి మన రోడ్ ఫేసింగ్ తోటి వన్ ఎకర్ తీసుకోవచ్చు. మళ్ళీ దీనికి పక్క నుంచి కింది వాళ్ళకి రోడ్ ఉంది. అంటే మనకు హైవే రోడ్ వస్తుంది, ఆ పక్క నుంచి ఆ రోడ్ కూడా వస్తుంది. ఈ కడి నుంచి ఇగో ఈ ఫెన్సింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు స్ట్రైట్ గా కింది వన్ ఎకర్ మంచి రెక్టాంగిల్ లో ఉంది. ఇగో ఈ కడి ప్లస్ ఇక్కడ ఈ ఈ ఫెన్సింగ్ ఉంది కదా ప్రీకాస్ట్, ఇట్నే స్ట్రైట్ గా దీనికి మళ్ళీ ఇటు కిందికి ఇగో ఇది రోడ్ వస్తుంది. ఈ రో ఇది ఆ కడి, ఈ మధ్యలో రోడ్ మళ్ళీ ఇటు ఇదే ల్యాండ్, ఇదే బార్డర్ మనకు ఈ నుంచి ఇటు అన్నట్టు వన్ ఎకర్ సైట్. అది హైవే.